హాయ్ అండి, welcome back to our channel Chinnari Nestam. ఈరోజు జొన్న కిచిడి చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఈ జొన్న కిచిడి అనేది షుగర్ పేషెంట్స్కు చాలా మంచిదండి. వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో చేస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో కొన్ని పోపు గింజలు వేశాను. శనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర. ఇవి కొంచెం వేగాక అందులో కట్ చేసిన ఆనియన్స్ వేశాను. ఆనియన్స్ని మరీ ఎర్రగా వేయించకూడదు. ఇప్పుడు ఒక ఆలు తీసుకొని పీల్ తీసేసి దాన్ని ముక్కలుగా కట్ చేసి ఇందులో వేశాను. తర్వాత కట్ చేసిన రెండు క్యారెట్ ముక్కలను ఇందులో వేశాను. క్యారెట్ ఆలు వేయడం వలన కిచిడి అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర ఎన్ని రకాల కూరగాయలు వీలైతే అన్ని రకాల కూరగాయలు వేసుకోండి. ఇందులో ఎక్కువగా కూరగాయలు వేయడం వల్ల పీచు పదార్థం అనేది కూడా బాగా అందుతుంది. జొన్న రవ్వ, జొన్న కిచిడి అంటేనే ఇందులో పీచు ఉంటుంది. పైగా ఈ కూరగాయలు కూడా వేయటం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే కూరగాయలతో పాటు ఆకుకూరలు కూడా వేసుకుంటారండి. మీ దగ్గర మెంతికూర ఉన్నా, పాలకూర ఉన్నా, తోటకూర ఉన్నా, ఏ రకం ఆకుకూర ఉన్నా కూడా వేసుకోవచ్చు ఇందులోకి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేశాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేశాను. వీటిని మరీ మెత్తగా వేయించకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించితే సరిపోతుంది. ఇందులో కొత్తిమీర వేశాను. ఫ్లేవర్ బాగుంటుంది. ఖచ్చితంగా కొత్తిమీర ఉంటే వేయండి. జొన్న కిచిడి అంటే ఇందులో పెసరపప్పు కూడా వేస్తారు. బట్ నేను ఇక్కడ వేయడం లేదు, జొన్న రవ్వతో మాత్రమే చేస్తున్నాను. ఈ కూరగాయ ముక్కలన్నీ అడుగంటకుండా ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన టమాటా ముక్కలు వేశాను. ఇందులోకి రెండు చిన్న టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి వాటన్నిటిని కలుపుకోవాలి. ఇందులోకి ఆ కూరగాయలకు ప్లస్ వాటర్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి.
మనం జొన్న రవ్వను ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ జొన్న రవ్వకు మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. జొన్న రవ్వను కడిగి ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టితే జొన్న కిచిడి అనేది మరింత మెత్తగా వస్తుంది. తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను నానబెట్టిన నీళ్ళని ఇందులోకి ఎసురుగా వాడుకున్నాను. ఒకసారి జొన్న రవ్వ మొత్తాన్ని కలుపుకోవాలండి, లేకపోతే అడుగున రవ్వ ఉండేసి పైన వాటర్ తేలుతూ ఉంటుంది. అందుకే ఒకసారి కలిపి తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా పైన తేలింది, రవ్వ కింద ఉంది. వీటిని బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా మెత్తగా కావాలంటే నాలుగైదు విజిల్స్ అయినా పెట్టుకోవచ్చండి. ఈ జొన్న కిచిడి నాన్ వెజ్లో ఏ కర్రీస్లోకైనా బాగుంటుంది. ఇంకా జొన్న కిచిడి పల్లి చట్నీ నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసిన జొన్న కిచిడి ఎలా ఉందో కామెంట్ చేయండి.